Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. suryapeta జిల్లా పాలకవీడు మండలం బొత్తలపాలెం గ్రామంలో శ్రీ సీతారామలింగేశ్వర స్వామి దేవాలయంలో శనివారం రోజున గురుస్వాములు అందే శేషగిరి స్వామి, భోగాల వీరారెడ్డి స్వాములు, అయ్యప్ప స్వామి కమిటీ ఆధ్వర్యంలో వైభవంగా నాలుగవ రోజు పూజా కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో స్వాములు అయ్యప్ప నామస్మరణం, భజన పాటలు, భక్తి పాటలు ఆలపించారు. ఈ సందర్భంగా గురుస్వామి అందే శేషగిరి స్వామి మాట్లాడుతూ, మా గ్రామంలో శ్రీ సీతారామలింగేశ్వర స్వామి దేవాలయం నూతనంగా నిర్మించిన తరువాత మొదటిసారిగా దేవాలయంలో అయ్యప్ప స్వామి పూజలు జరుపుకోవడం స్వాముల అదృష్టంగా భావిస్తున్నామని, గత ఇరవై సంవత్సరాల క్రితం మేము నూతనంగా మాలధారణ చేసినప్పుడు దేవాలయం లేక చాలా ఇబ్బంది పడ్డామన్నారు. ఇప్పుడు ఆ ఇబ్బందులు లేకుండా పూజలు జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నామని, ఈ ఆలయంలో భిక్ష చేయడం పూర్వజన్మ సుకృతమని, అయ్యప్ప స్వామి వారి కృపా కటాక్షాలతో గ్రామ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సిరి సంపదలు సిద్ధించాలని ఆ దేవదేవుడైన పరమశివుణ్ణి వేడుకుంటున్నామని అన్నారు. చూస్తూనే ఉండండి crime counter news channel.
పరమేశ్వర ఈశ్వర పరమేశ్వర శ్రీశైలం కొండపైన వెలిసిన మల్లేశ్వర తండ్రి ఈశ్వర.
ఈశ్వర పరమేశ్వర జయ గురు గణేష్ మహారాజ్ కి, కుమార స్వామికి, ఓం శ్రీ స్వామి సదాశివ నమః శివాయ. స్వామి శరణం శరణం అయ్యప్ప అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప.
అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప.
బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భావిత శోభితలింగం జన్మజ
సదాశివ నమః శివాయ. స్వామి శరణం శరణం అయ్యప్ప అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప.
అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప.
దేవనకార్చిత సేవితలింగం రావణ దహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమః శివాయ సాంబ సదాశివ నమః శివాయ.
రావణలింగం
దయతో క్షమించి మన్నించి కాపాడవలెను. సత్యముకు అష్టాదశ శ్లోకాల మెట్లపై త్రిమూర్తిధారిగా వెలిసి ఉండి కాశీ, రామేశ్వరం, పాండ్య, మలయాళ, తెలంగాణ దేశములను ఏక చక్రాధిపత్యముగా పరిపాలించు ఓం శ్రీ హరిహరపుత్రుడా, ఆనందచిత్తుడా, మగంతు స్వరూపుడా అయ్యన్ అయ్యప్ప స్వామి, నీ పాదారవిందములే మాకు శరణం, నీ పాదారవిందములే మాకు.
శరణం నీ పాదారవిందములు మాకు శరణం స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు అందే శేషగిరి. మా గ్రామం బొత్తలపాలెం, మండలం పాలకవీడు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ. స్వామి, నేను ఇప్పుడు పంతొమ్మిదవ పడి, పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది. కొబ్బరి మొక్క నాటొచ్చినాం. మధ్యలో అనేక అనివార్య కారణాల ఆరోగ్యరీత్యా ఒక ఐదారు సంవత్సరాల మధ్యలో ఆగాల్సి వచ్చింది. మళ్ళా ఇప్పుడు మా స్వామిని చూసిన తర్వాత నాకు ఒక రకమైనటువంటి ప్రేమాభిమానులు కలిగిన స్వామివారి మా స్వాముల మీద వాళ్ళ కోరిక మేరకు నేను మళ్ళా ఈ పంతొమ్మిది పడి అయ్యప్ప స్వామి మాలా దీక్ష తీసుకున్నా. మేము మొట్టమొదలు తీసుకున్నప్పుడు మా గ్రామంలో మాకు తెలియదు, అసలు అయ్యప్ప స్వామి గురించే తెలియదు. మేము తొంభై ఆరులో తీసుకున్నప్పుడు ఒక ముగ్గురమే తీసుకున్నాం మా ఊరు నుండి. అది వేరే ఊరు పోయి ఆ సంవత్సరం వాళ్ళ దగ్గర ఉండి అక్కడ నేర్చుకొని వాళ్ళతోటే శబరిమల పోయి అయ్యప్ప స్వామి యొక్క దర్శన భాగ్యం కలిగించుకొని వచ్చినాం. ఆ తర్వాత కాలక్రమేణా మా ఊళ్ళో స్టార్ట్ చేసినాం. ఆ తర్వాత ఐదుగురు పది మంది అట్లా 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 పోయి ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో ఒక నలభై నుంచి యాభై మంది స్వాములు మా గ్రామంలో తయారైనరు. ప్రజెంట్గా మేము మా ఊళ్ళో కొత్త రామాలయం, శివాలయం, ఆంజనేయ స్వామి గుడి కట్టించి మొన్న జూన్ ఐదో తారీఖు నాడు ఓపెన్ చేసినాం ఈ పెద్ద గుడిని. ఇదే గుడిలో మన ఏ కార్యక్రమమైనా మొన్న వినాయకుని ఏ గుడిలో చేసినాము, అట్నే భవానీ అమ్మవారిది కూడా ఇక్కడ చేసినాం. అలాగే ఇప్పుడు మూడోది మా అయ్యప్ప స్వామికి దర్శన భాగ్యం కలగటానికి ఆ స్వామివారి యొక్క సన్నిధిలోనే ఇక్కడనే ఈ ముగ్గురి సన్నిధిలోనే ఇక్కడ మేమంతా మాల ధారణ చేసుకొని ఇక్కడనే పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇందులో తర మత మన అనే ప్రమేయం లేకుండా అందరం కలిసిమెలిసి ఒకే దగ్గర భోజనం చేసుకోవటం కానీ ఒకే దగ్గర పూజాది కార్యక్రమాలు చేసుకోవటం కానీ జరుగుతున్నాయి. కాబట్టి మేము మీకు ఇచ్చేటటువంటి సలహా ఏంటంటే, అట్నే మా అయ్యప్పలకు కూడా ఇచ్చే సలహా ఏంటంటే, దినదిన ప్రవర్ధమానంగా ముగ్గురు నుంచి ముప్పై మంది, ముప్పై నుంచి నలభై మంది అయ్యారు, నలభై నుంచి యాభై దాకా వచ్చారు ఇప్పుడు. ఈ కంటిన్యూగా సరే మాకు చేతనైనా నాకు చేత కాకపోయినా మీరు కంటిన్యూగా ఇట్లా మీరు నా లెక్కనే గురుస్వాములు కావాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నా. ఇక నా తర్వాత మా గురుస్వామి వీరారెడ్డి గారు, ఆయన ఒకటి రెండు సంవత్సరాలు ఆయన గురు దీక్ష తీసుకుంటూ, ఆయన నా తర్వాత గురుస్వామి ఆయనే, ఆయన తర్వాత ఆయన ఇంకో శిష్యుని తయారు చేసుకుంటాడు. అట్లా మీరు కూడా అట్లా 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 అంతా చిన్న వయసులో చేసుకుంటారు కాబట్టి మీరు మా వయసు వచ్చేట్లా మీరంతా గురుస్వాములు అవుతారు. మీరు ఒక్కళ్ళు ఇరవై ఇరవై ఐదు ముప్పై పడేది. సరే మధ్యలో నేను వేసుకున్నప్పుడు నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు కాబట్టి అప్పటికే సగం వయసులో ఉన్నా. అదే నాకు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వయసులో జరిగినట్టయితే ఇప్పటికి ముప్పై ఐదు పడో నలభై పడే ఐదు నాది.
కానీ మనం ఇంకా ప్రయత్నం చేసి చేద్దామంటే ఆరోగ్యం సహకరించక మనం అట్లా అట్లా ఆగిపోయాను. లేదా అదే కంటిన్యూ అయినా ఇప్పటికి ఇరవై ఆరు ఇరవై ఏడు పడే ఇది నాది. సరే, ఇప్పుడు అందరికీ స్వాములకి, బయట స్వాములకైనా మా స్వాములకైనా ఇచ్చేదంటే, మీరు దయచేసి ప్రతి సంవత్సరం వేసుకొని మీకు ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా భగవంతుడు మీకు మేలు కలిగిస్తాడని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.